మన ఇంట్లో ఏదైనా ఈవెంట్ స్టార్ట్ అయిందంటే ఆ సందడి ఇంత అంత కాదు. అటువంటిది హౌస్ వార్మింగ్ అంటే అది ఎంత బిగ్ డే అండి అసలు. వాళ్ళ డ్రీమ్ ఫుల్ఫిల్ అయిన డే అన్నమాట. అంటే సో పూర్వకాలం నుంచి అయితే ఒక మాట అయితే అందరూ అనుకుంటుంటారు, నేనైతే వింటూ ఉంటాను అనమాట రెగ్యులర్గా. పెళ్లి చేసి చూడండి, ఇల్లు కట్టి చూడండి అనేసి ఒక మాట అయితే ఉంది. పేరెంట్స్ కన్న కలలకి సహకారం చేసుకున్న డే అనమాట. ఇల్లు కట్టడం కానీ పెళ్లి చేయడం కానీ. అంటే వాళ్ళ పిల్లలకి పెళ్లి చేయాలి అంటే చిన్న మాట కాదు కదండి. పెంచి పెద్దగా చేసి వాళ్ళని చదివిపించి అండ్ పెళ్లి చేయడం అంటే అది ఒక లైఫ్లో అచీవ్మెంట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను మేక్ ఓవర్ మొత్తం చేశాను అనమాట. బిఫోర్ మేకింగ్ వీడియో అయితే ఆల్రెడీ బిఫోరే పోస్ట్ చేశాను. రితికా గారికి నేను న్యూడ్ మేకప్ చేశాను, ఎందుకంటే తన అవుట్ఫిట్ అలాగే ఉంది కాబట్టి nude lipstick and nude makeup అయితే చేశాను. చాలా బాగుంది. హెయిర్ స్టైల్ వచ్చేసి సైడ్ పార్టీషన్ తీసుకున్న, ఎక్స్టెన్షన్ ఏమో హైలైట్స్ పెట్టాను, ఫ్లవర్స్ వచ్చేసి కనకాంబరం పెట్టాను అనమాట. హెయిర్ ఎక్స్టెన్షన్ విషయానికి వస్తే చాలా సార్లు చెప్పాను, ఫోర్ క్లిప్స్ ఉన్నాయి తీసుకోకండి, త్రీ are two clips ఉన్నాయి తీసుకోండి అని చెప్పేసి. అయినా కూడా మళ్ళీ రిపీట్ చేస్తున్నారనమాట, త్రీ క్లిప్స్ ఉన్నాయి తీసుకోవట్లేదు. హెయిర్ ఎక్స్టెన్షన్ విషయానికి వస్తే చాలా మంది బ్రౌన్ are బ్లాకే అడుగుతారు. హైలైట్స్ కూడా బాగుంటుందండి. కొన్నిసార్లు అయితే రిసెప్షన్ లుక్ కి కానీ హిందీ ఈవెంట్ కి బర్త్డే పార్టీస్ కి బాగా సెట్ అవుతుంది, అవుట్ఫిట్ కి తగ్గట్టు ఉంటుంది. మీరు ట్రై చేయండి, బాగుంటుంది. ఎవరైతే మేకప్ స్లాట్స్ అయితే బుక్ అయితే ఉంటాయో వాళ్ళందరికీ మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ గా చెప్తున్నాను. మీరు ఒక టైం చెప్పినప్పుడు ఆ టైం ని మళ్ళీ సడన్లీ మార్చారనుకో మాకు ఇబ్బంది అవుతుంది. ఏమవుతుందంటే ఈ మధ్య మార్నింగ్ అన్న వాళ్ళు ఈవినింగ్, ఈవినింగ్ అన్న వాళ్ళు మార్నింగ్, ఇట్లా టైం అనేది షిఫ్ట్ చేసుకుంటున్నారు. అలాంటి టైంలో మాకు ఇబ్బంది అవుతుంది. దయచేసి టైం అనేది క్లియర్ గా కనుక్కొని చెప్ప.